హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా దానిమ్మకాయ జ్యూస్ ఇంట్లోనే తయారు చేసుకు దానిమ్మ జ్యూస్ కండి ఒక కప్పు తీసుకుంటున్నాను. అదే రీతిగా జీడిపప్పు బాదం పప్పు రెండు కలిపి ఒక అరగంట పాటు నానేయండి. ఇప్పుడు ఐస్ ముక్కలండి, ఒక గ్లాస్కి 2 లెక్కన తీసుకోండి పంచదార అయితే. ఇది ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు తీసుకోండి. నేనైతే 3 గ్లాసులు తీసుకుంటున్నాను కొలతకి. ఇప్పుడు దీంట్లో పాలు పోద్దాం. కొంచెం పాలు వేస్తే బాగుంటుందండి టేస్ట్. తర్వాత చూసి కొంచెం వాటర్ తీసుకుందాము. మిక్సీ వేసేద్దాం. ఇక దీన్ని మిక్సీ వేసిన జ్యూస్నండి. ఇక ఇంక ఇలాగా ఒక గిన్నెలోకి వడపోసుకుందామండి. ఈ వడపోసిన ఈ దానిమ్మ జ్యూస్నండి ఇంక ఇలా కొంచెం కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ పోద్దామండి. పాలు పోసాం కాబట్టి కొంచెం చిక్కగా ఉన్నాయి, వాటర్ పోసుకుందాం కొంచెం. ఇంక ఇలాగా విత్తనాలన్నీ కూడా మిగిలిపోతాయండి. దీన్ని పక్కన పెట్టేసి ఇలా రెడీ చేసుకున్న జ్యూస్ అండి ఇలా గ్లాసులో పోసేసుకోవటం నేను. ఇప్పుడు కొంచెం హార్లిక్స్ వేద్దామండి. ఒకవేళ హార్లిక్స్ లేని వాళ్ళండి వెన్నెల ఐస్ క్రీమ్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. జీడిపప్పు బాదం పప్పు వేయటం వల్ల రుచి బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. బయట అయితే ఈ జ్యూస్ అయితే సుమారు అండి 60 రూపాయలు 70 రూపాయల వరకు ఉంటుంది ఈ జ్యూస్ అయితే. మనం చూసి కొంచెం ఓపికగా చేసుకున్నామంటే క్షణాల్లో తయారైపోతుంది అనమాట. ఎంతో టేస్టీ దానిమ్మ జ్యూస్ అండి. ప్రతి ఒక్క మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you.